ఈజీగా తీసుకుని కొనసాగించినటువంటి సంఘాలనే మనం ఎక్కువ చూసాం. అయితే ఇవాళ ఏ రోజైతే ప్రారంభించారో ఆ రోజు నుంచి ఇవాళ వరకు కూడా నిరాఘాటంగా కొనసాగిస్తూ కేవలం పేరుకు మాత్రమే సంక్షేమ సంఘంగా మాత్రమే కాకుండా పేద విద్యార్థులకి ఆర్థికపరమైనటువంటి సహకారాన్ని అందించడం కానీ, సేవా కార్యక్రమాలను చేపట్టడం కానీ, ప్రభుత్వం చేసిందా చేయలేదా పక్కన పెట్టి వారు మాత్రం నిరంతరం అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి సంస్థగా ఇవాళ ఈ కాపు సంక్షేమ మరియు సేవా సంఘానికి పేరుందనేటువంటి మాటని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. అందుకే మీ అందరికీ తెలియజెప్పేది, వారిని మనం వెన్నుదట్టి వారందరూ ముందుకు వెళ్ళి ఇదే రకమైనటువంటి కార్యక్రమాలను కొనసాగించాల్సిందిగా మనం వారికి భరోసా ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. దాంతోపాటు ఇవాళ మారిన రాజకీయ నేపథ్యంలో ఇక్కడ మీకు సహకరించడానికి ఇంతకాలంగా మీరు వ్యక్తులుగా లేకపోతే ఒక సమూహంగా మీరు చేసేటువంటి కార్యక్రమాలకి తోడ్పాటు అందించడానికి ఒక పక్కన బత్తుల బలరామకృష్ణ గారు, మరో పక్కన కందుల దుర్గేష్ అనేటువంటి నేను ఇవాళ ఈ జిల్లాలో, ఈ తూర్పుగోదావరి జిల్లా, మారిన తూర్పుగోదావరి జిల్లాలో మేమిద్దరం కూడా మీకు ప్రభుత్వ పరంగా సంపూర్ణమైన సహకారం అందిస్తామనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది మనకు లభించినటువంటి అవకాశం. మీ అందరికీ మళ్ళీ మళ్ళీ మనం చేసేది, దయచేసి మనం ముందు నుంచి చెప్పేటువంటి మాట, కులాన్ని అభిమానిస్తాం తప్పితే ఇతర కులాలని ద్వేషించం అనేటువంటి మాటనే మనం ప్రధానంగా తీసుకున్నటువంటి మాట. సమాజం శాంతియుతంగా ఉండాలంటే అన్ని మతాలు అన్ని కులాలు కలిసి వెళ్ళవలసినటువంటి అవసరం ఉందనేటువంటి మాటని ప్రస్ఫుటంగా మనం నమ్ముతూ ఉన్నాం. అందులో భాగంగానే ఒక పక్కన అన్ని మతాలు అన్ని కులాలు సమానం అనేటువంటి మాట చెప్తూనే ఈ కులానికి సంబంధించినటువంటి ఎవరైతే వెనకబడిన వారు ఉన్నారో, ఆర్థిక పరంగా కానీ ఇతరత్రా కానీ వెనకబడి ఉన్నటువంటి వారు, వారు విద్యార్థులు కానివ్వండి, యువకులు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, వారికి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని మనందరం కలిసి అందించాల్సిన బాధ్యతని ఈ వేదిక మనకి గుర్తు చేస్తుందనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందుకే నేను మళ్ళీ మళ్ళీ మనవి చేసేది, తప్పనిసరిగా 100కి 100% మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యను పరిష్కరించే విషయంలో నాదైన పద్ధతిలో నాకున్న పరిధిలో తప్పనిసరిగా మీ అందరికీ ఎల్లవేళలా కూడా అందుబాటులో ఉంటాననేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మనం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఇందాక మిత్రులు చెప్పినట్లుగా, ఎర్ర వేణు గారు చెప్పినట్లుగా మనందరం కలిసి సమైక్యంగా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే ఇవాళ ఈ వేదిక కేవలం ఇప్పటి వరకు మాత్రమే పరిమితం కాకుండా ఎటు వారు ప్రతినిత్యం కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు కనుక ఆ కార్యక్రమాలను కొనసాగించే విషయంలో మనందరం కూడా తోడ్పాటు అందిద్దాం. ఎందుకంటే ఒక సంస్థను కానీ ఒక సంఘాన్ని కానీ నిలబెట్టాలంటే ఏ ఒక్కరి వల్ల అవ్వదు. అందరం కలిసి సమైక్యంగా కృషి చేస్తేనే అది జరుగుతుంది. కనుక మనందరం ఇవాళ ఒక మాట చెబుతాం, ఎవరైతే కాపు సంక్షేమ మరియు సేవా సంఘంగా ఏర్పడి ఇంతకాలంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో వారికి ఒకే ఒక్క మాట మనందరి తరపున చెబుతున్నాం, ముందుకు వెళ్ళండి, మీ వెనకాల మేము నిలబడతాం, ఈ సంస్థని నిలబెడతాం, 10 మందికి ఉపయోగపడతాం, చేయూతనిద్దాం, మనందరం కలిసి ముందుకు సాగుతాం అనేటువంటి మాటని వారికి తెలియజేసుకుంటూ ఇవాళ వరుణుడు కూడా మనకి సహకరించారు. ఇవాళ వాతావరణం 2 రోజుల నుంచి చూస్తే మనకి వర్షం ఎప్పుడు పడుతుందో తెలియదు, ఏ రకంగా ఈ కార్యక్రమం జరుగుతుందో తెలియదు. అయినప్పటికీ కూడా వరుణదేవుడు కూడా మనకి సహకరించి ఇప్పటి వరకు చాలా అందంగా, ఆహ్లాదకరంగా, ఎండ లేకుండా మంచి వాతావరణంలో అద్భుతంగా జరుపుకోవడానికి అవకాశం దొరికింది. దానికి ఈ కార్యకర్తల యొక్క సంకల్ప బలమే కారణం అనేటువంటి మాటను కూడా నేను మనవి చేస్తున్నాను. మంచి మనసుతోటి, ఒక సదుద్దేశంతో, అందరూ సమైక్యంగా ఉండాలనేటువంటి ఆలోచనతోటి వారు చేసినటువంటి ఈ కార్యక్రమానికి భగవంతుడి యొక్క ఆశీర్వాదం కూడా లభించింది. చాలా పెద్ద సంఖ్యలో మిత్రులందరూ వచ్చారు. వారందరికీ కూడా నేను మనవి చేసేది ఒకటే, మీరు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా తప్పనిసరిగా నా దగ్గర తీసుకురండి, నా పరిధిలో నేను ఖచ్చితంగా దాన్ని పరిష్కరించడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తాను అనేటువంటి మాటని తెలియజేసుకుంటూ, పెద్దలు అర్లపల్లి బోసు గారు ఇక్కడ ఉన్నారు, వారికి సన్మానం చేయటం అనేది మీరు చేసినటువంటి మంచి కార్యక్రమం. నేను ఎప్పుడో దానవీర శూరకర్ణ సినిమాలో ఓ డైలాగ్ ఉంటుంది భీష్ముడిది, వంశం కోసం వయసంతా ధారపోసాను అనేటువంటి మాట. అలాగ కులం కోసం వయసంతా ధారపోసిన వ్యక్తి అర్లపల్లి బోసు గారు. ఆ బోసు గారికి ఈ వేదిక మించి సన్మానం చేయటం మీరందరూ చూపించినటువంటి గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తూ, అలాగా ఎవరైతే మన కోసం కృషి చేసి మన కోసం త్యాగం చేసినటువంటి పెద్దలు ఉన్నారో వారిని గుర్తించి ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఈ కార్యక్రమాల్లో వారికి మనం సరైనటువంటి సముచితమైనటువంటి ప్రాతినిధ్యం కల్పిస్తూ కేవలం సన్మానం మాత్రమే కాకుండా ఒకవేళ వారు ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే ఆ ఇబ్బందులు తొలగించడానికి కూడా మనం కృషి చేయాలనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొని మీ అందరి మధ్య నిలబడి మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను ఇలాగా ఒక మంత్రిగా నిలబెట్టడానికి ప్రధాన కారకులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటను కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఆ రోజున మీరందరూ కోరుకున్నారు రాజమండ్రి రూరల్ నుంచి నేను పోటీ చేయాలని. రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేస్తాననేటువంటి నమ్మకంతో తిరుగుతున్నటువంటి సమయంలో అకస్మాత్తుగా నన్ను నిడదవోలు నియోజకవర్గానికి వెళ్ళమన్నారు. నిడదవోలు నియోజకవర్గానికి వెళ్ళాలా వద్దా అని సంశయించినప్పుడు చాలామంది వేదిక మీద ఉన్న మిత్రులు కానీ ముందు కూర్చున్నవారు కానీ వెళ్ళి ఏం పర్లేదు మేము అందరం వచ్చి కష్టపడతాం అనేటువంటి మాట చెప్పారు. అదేవిధంగా ఆ ధైర్యంతో వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూర్చుని నేను వారిని అడిగాను, నన్ను నాకు సంబంధం లేని నియోజకవర్గంలో పంపుతున్నారు, ఎంత మేరకు సఫలీకృతుడవుతానో నాకు తెలియటం లేదంటే ఆయన ఒకటే మాట చెప్పారు, మీరు ధైర్యంగా వెళ్ళండి, నెగ్గుతారు, నెగ్గిన తర్వాత మిమ్మల్ని క్యాబినెట్లో పెట్టే బాధ్యత నేను తీసుకుంటాను అనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది. ఈ వేదిక మించి అందుకే శ్రీ పవన్ కళ్యాణ్ గారికి శతదా శతదా నా ధన్యవాదాలని కృతజ్ఞతల్ని తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు లేకపోతే కందుల దుర్గేష్ అనేవాడు మంత్రి అయి ఉండేవాడు కాదు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఒక సమర్థవంతమైన టీంలో కూడా నేను పనిచేయటం, ముఖ్యమంత్రి గారు సమర్థవంతమైన వ్యక్తి, ఆ టీంలో పనిచేయటం కూడా ఆనందంగా ఉందనేటువంటి మాటని తెలియజేస్తూ, అదేవిధంగా నాకు నిడదవోలు టికెట్ ఇచ్చిన వెంటనే ఇక్కడి నుంచి తరలి వచ్చి అక్కడ నా కోసం కృషి చేసినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీంతో పాటు నేను ఎమ్మెల్యే అవుదామని నిడదవోలు వెళ్తే నన్ను మంత్రిని చేసిన నిడదవోలు నియోజకవర్గం ప్రధానికానికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ కృతజ్ఞత నాకు ఎల్లప్పుడూ ఉంటుంది. నన్ను సహకరించి ముందుకు పంపించినటువంటి అందరి పట్ల ఆ కృతజ్ఞతాభావంతో ఉంటాననేటువంటి మాటను తెలియజేస్తూ, ఎప్పుడు నేను ప్రతి మీటింగ్లో చెప్పే మాట, నేను ఎమ్మెల్యేనైనా మంత్రినైనా అవి ఆ పదవుల్లో ఉన్నాననేటువంటి మాట చెప్పను, ప్రజలకు సేవకుడిగా మాత్రమే ఉంటాననేటువంటి మాట నేను చెప్తా ఉన్నాను. ఆ విధంగానే చేస్తాననేటువంటి మాటని మరొకసారి మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి మహద్భాగ్యాన్ని నాకు కలిగించినందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం, జై హింద్. అందరికీ అర్థమై ఉంటుంది అదేంటో ఆ స్థలం అనేటువంటి విషయం. దీని మీద కొంత ముందుకు వెళ్ళాం. మన ఎంపీ గారు కూడా సహకరిస్తున్నారు, కలెక్టర్ గారు సహకరిస్తున్నారు. తప్పనిసరిగా దాన్ని సానుకూలపరచడానికి అతి త్వరలోనే మీకు ఆ విషయాన్ని చెప్తాను.
ధన్యవాదాలు sir. Thank you very much. Thank you very much.
Durgesh గారు చాలా మంచి ఉపన్యాసం ఇచ్చారు మన జాతి కోసం. అందరూ ఆయన కృతజ్ఞత తెలియపరుస్తూ, మరి అదేవిధంగా మంత్రివారి మాటలు చెప్పడమే కాదు, సర్వీసులో కూడా చాలా బాగా చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఆర్థికంగా కూడా సహాయం చేశారు మంత్రివర్యులు, వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మరి ఇప్పుడు బత్తుల లక్ష్మి గారిని సన్మానించడానికి అధ్యక్షులు వాళ్ళు శేషనారాయణ గారి భార్య, అలాగే చింతం వీరబాబు గారి భార్య, అలాగే మాలే విజయలక్ష్మి గారు అందరూ వచ్చి వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు కాపు సంక్షేమ సంఘం పిలుపు మేరకు ఈ వనభోజన కార్యక్రమం కాపు సోదరులందరికీ
శ్రీదేవి, ఏ శ్రీదేవి,
ఏ శ్రీదేవి
నమస్కారాలు తెలియపరుస్తూ మరి ముఖ్య అతిథిగా మంత్రి గారు దుర్గేష్ గారు వచ్చారు.
రా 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 ఏమండి ఇంటి
అదేవిధంగా మరి బత్తుల బలరామకృష్ణ గారి భార్య, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారి భార్య కూడా రావడం జరిగింది.
ఏ శ్రీదేవి
చాలా మంది కాపు సంఘీయులు రావడం జరిగింది.
ఇంటి పేరు పేరండి?
వారందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తూ మరి ఈ కాపు సంఘాన్ని అన్ని వాడ వాడలా తీసుకెళ్లి అన్ని డివిజన్లో తీసుకెళ్లి ఆ డివిజన్ లో మరి మా సభ్యత్వాన్ని నమోదు కార్యక్రమం చేయడం జరిగింది.
ఆయన కదండి మురళీకృష్ణ చుట్టాలండి.
ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరైన వర్షం వస్తున్న వాతావరణం సహకరించలేదు లాస్ట్ లో, అయినా సరే ఈ వర్షంలో కూడా ఇంతమంది జనం మరి వచ్చి నిలబడి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తుంది. కందుల దుర్గేష్ గారి ఫోటో పెట్టడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిది, అదేవిధంగా వంగవీటి మోహన్ రంగా గారిది కూడా పెట్టడం జరిగింది. ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు, వారందరినీ పెట్టడం జరిగింది. వారందరికీ ఈ కార్యక్రమం ప్రతి వారికి ధన్యవాదాలు. ఎస్వి రంగారావు గారి రావడం దగ్గర బైక్ పెట్టడం జరిగింది. వారిది కూడా వారిని పెట్టినందుకు ఆ పెట్టిన కార్యకర్తలు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తుంది.
కాపు సంక్షేమ సేవా సంఘం అధ్యక్షుడిని. నా పేరు అల్లూరి శేషనారాయణరావు. గత 9 సంవత్సరాలుగా మేము ఈ కాపు ఆత్మీయ వనభోజనాల కార్యక్రమాలు చేస్తున్నాం. దీంతో పాటు ఇది సంవత్సరానికి ఒకసారి చేసేది. పేద విద్యార్థులు, ప్రతిభ ఉన్న వాళ్ళకి మా వంతు సహాయంగా ఒక సంవత్సరానికి ఒక 54 మందికి స్కాలర్షిప్స్ ఇస్తున్నాం. అలాగే బాగా పేదవారి ఇంట్లో ఎవరైనా చనిపోతే, అంటే వాళ్ళు కూలీకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, అటువంటి వాళ్ళకి చనిపోతే ఇంట్లో ఎవరైనా 10 రోజులు బయటికి రారు కాబట్టి వాళ్ళకి ఓ 25 కేజీలు రైసు, 3000 రూపాయల క్యాష్ అలా ఇచ్చేవాళ్ళం. ప్రస్తుతం అది కూడా చేస్తున్నాం. ఈ కాకుండా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నాం.
ఈ కార్తీక సమారాధనలో మీరు తీసుకున్న నిర్ణయాలు ఏంటి?
మేము తీసుకునే నిర్ణయం మేము మన కరోనా టైంలో 2 సంవత్సరాలు ఆపేసాం ఈ కార్యక్రమాన్ని. దీన్ని మళ్ళీ పునరుద్ధరిస్తున్నాం. రెండోది, మాకు ఎప్పటి నుంచో చిరకాల కోరిక కళ్యాణ మండపం హాస్టల్ ఉంది. దాన్ని ఈ 5 సంవత్సరాల లోపల ఖచ్చితంగా నెరవేరుతుందని మేము ఆశిస్తున్నాం. దానికి పెద్దలందరూ కూడా ఓకే చెప్పారు. అది అయిన తర్వాత బయటకు రివ్యూ చేద్దామని ఆగాం.
నా పేరు చింతం వీరబాబు అండి. నేను ఈ కాపు సంక్షేమ సేవా సంఘానికి సెక్రటరీగా ఉన్నాను. ఈ సంఘం ఎప్పుడైతే స్టార్ట్ చేసామో 2014 నుంచి ఈ రోజు వరకు మేము కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాము. ఇందాక పెద్దలు చెప్పినట్టు కూడా చదువుల నిమిత్తం అవుతే అవనివ్వండి, పేద విద్యార్థులకి ఆర్థిక సాయం అయితే కానండి, పేదలకు కానీ ఏమన్నా నిత్యావసర సరుకులకు కానీ ఇటువంటి కార్యక్రమాలు అంటూ చేసుకుంటూ వస్తున్నాము. ఈ రోజు నాడు ఆఖరి ఆదివారం నాడు, అంటే కార్తీక ఆఖరి ఆదివారం నాడు ఈ తోటలో ఈ కార్తీక సమారాధన చేయడం జరిగిందండి. కానీ దీనికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే ఈ సంఘం నుంచి వెళ్ళిన మా గౌరవ సలహాదారుడు ఇవాళ రాష్ట్ర మంత్రి కావడం మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వకారణం. అలాగే ఈ సంఘాలకి ముఖ్యుడైన అల్లపల్లి బోస్ గారు దాదాపు 80 సంవత్సరాల పైన ఉన్నాయని వాళ్ళు సన్మానించుకోవడం కూడా మాకు చాలా గొప్పగా ఉంది. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంతమంది ఇలా వచ్చి విజయవంతం చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయడానికి మాకు ఉత్సాహాన్ని ఇచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే దుర్గేష్ గారు మేము ఏదైతే కార్యక్రమం అనుకుంటున్నామో మా సామాజిక వర్గానికి ఒక హాస్టల్ అనేది అటువంటి కార్యక్రమం మేము ఎప్పటి నుంచి దానికోసం ఫైట్ చేస్తున్నామో అది కూడా దుర్గేష్ గారి దగ్గర నుంచి కానీ వీళ్ళందరి దగ్గర సానుకూల స్పందన వచ్చింది. ఆ కార్యక్రమం కూడా ముందుకు వెళ్తుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఏదైతే కళ్యాణ మండపం ఈ హాస్టల్ అనుకున్న దాన్ని ముందుకు తీసుకెళ్తున్న దుర్గేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమానికి ఎంత బాగా చేసిన మా కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ thank you very much.